అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. సాక్షర భారత్ గ్రామ మండల కోఆర్డినేటర్లకు ప్రత్యామ్నాయ ఉద్యోగ అవకాశం కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని పద్దెనిమిది వేల మంది సాక్షర భారత్ కోఆర్డినేటర్ల పక్షాన కోరుతున్నాం. వయోజన విద్యాశాఖలో గత ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాలు సాక్షర భారత్లో వీసీఓలు అనగా గ్రామ కోఆర్డినేటర్లు, విలేజ్ కోఆర్డినేటర్స్, ఎంసీఓలు అనగా మండల కోఆర్డినేటర్లు, మండల సమన్వయకర్తలు. ఈ వయోజన విద్యాశాఖలో తొమ్మిది నుండి పది సంవత్సరాలు పనిచేసి గత ప్రభుత్వంలో అనేక రకాలుగా మా సేవలు వాడుకొని ఒక అక్షరాస్యత కార్యక్రమమే కాకుండా అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో ఎంతో చురుకుగా పాల్గొని ఆఖరికి పోలింగ్ స్లిప్పులు, ఓట్ స్లిప్పులు కూడా ఇంటింటికి పంచొచ్చాం. బతుకమ్మ చీరలు పంచినాం. ప్రభుత్వం ఏ పని చెప్పినా అన్ని పనులలో మేము ఎంతో క్రియాశీలకంగా పాల్గొన్నాం. అన్ని పనులలో మా సేవలు వాడుకున్నారు. ఆఖరికి మమ్మల్ని నిట్ట నిలువున ముంచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనగా ఇక్కడున్న బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు, అదేవిధంగా గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ సాక్షర భారత్ కార్యక్రమానికి నిధులు నిలిపివేశాయి. తద్వారా పద్దెనిమిది వేల మంది సాక్షర భారత్ గ్రామ మరియు మండల కోఆర్డినేటర్లకు తీవ్ర అన్యాయం జరిగింది. తొమ్మిది పది సంవత్సరాలు ప్రభుత్వానికి ఎంతో సేవ చేసి అర్ధాంతరంగా మా జీవితాలు రోడ్ల పాలైనవి. మేమందరం ఉన్నత విద్యావంతులం, డిగ్రీలు, పీజీలు, బీఈడీలు, ఉన్నత విద్యలు చదివి కూడా నామమాత్రపు వేతనాలకే పనిచేసినాం. అనేక సార్లు గత ప్రభుత్వంలో ప్రాధేయపడ్డాం. గత ముఖ్యమంత్రి వర్యులను కూడా, కేసీఆర్ సార్ని కూడా అనేక సార్లు వేడుకున్నాం. తప్పకుండా న్యాయం చేస్తా అని మాట ఇచ్చారు. కానీ ఆ మాట నెరవేరలేదు. మాకు అన్యాయం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సాక్షర భారత్ కార్యక్రమాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. గతంలో కూడా ఎలక్షన్ల ముందు కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు మీరు ముందు ప్రభుత్వాన్ని గెలిపించుకురండి, మీకు తప్పకుండా న్యాయం చేస్తామన్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కూడా సుమారు నాలుగు నెలలు దాటిపోయింది. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు సాక్షర భారత్ ఉద్యోగుల గురించి ఆలోచించండి. గతంలో ఇచ్చిన హామీని ఒక్కసారి ఈ వీడియో ద్వారా గుర్తు చేస్తున్నాం. తప్పకుండా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడి రాష్ట్ర ప్రభుత్వం సాక్షర భారత్ కోఆర్డినేటర్లు, గ్రామ కోఆర్డినేటర్లు, సచివాలయంలో వాలంటీర్లుగా అవకాశం ఇచ్చారు. అక్కడి మండల కోఆర్డినేటర్లను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో మండల కోఆర్డినేటర్లుగా అవకాశం ఇచ్చారు. మనతో పాటే పనిచేసిన పొరుగు రాష్ట్రంలో వారికి అక్కడి రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకున్నారు, వారికి న్యాయం జరిగింది. మరి మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మేము భాగస్వాములుగా పనిచేసినాం. మేము కూడా తెలంగాణ బిడ్డలమే. మాకు అన్యాయం జరిగిన విషయాన్ని గత ప్రభుత్వాలు కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాం, కానీ వారు న్యాయం చేయలే. రేవంత్ రెడ్డి గారు, మీరే మాకు పెద్దన్నలాగా సాక్షర భారత్ కోఆర్డినేటర్ల అంశాన్ని పరిగణలోకి తీసుకొని మీకు అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం. ప్రత్యక్షంగా మీరు గతంలో కూడా సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు అన్యాయం జరిగిన విషయాన్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు, స్వయాన లేఖ రాశారు. మరి ఇప్పుడున్న మంత్రులందరికీ కూడా సాక్షర భారత్ అంశం తెలుసు, మీకు న్యాయం చేస్తామని చెప్పి అందరూ కూడా మంత్రులు చెప్పిన వారే. కాబట్టి ఒక్కసారి మేము పద్దెనిమిది వేల కుటుంబాల పక్షాన కోరుతున్నాం. గతంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కూడా హామీ ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్రం అంటే నా కుటుంబం లాంటిదే, మరి నా కుటుంబంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా నాకు కబురంపండి, నేను వస్తాను, మీకు న్యాయం చేస్తా అన్నారు. మరి పద్దెనిమిది వేల కుటుంబాలకు అన్యాయం జరిగిన విషయాన్ని ఈ వీడియో ద్వారా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు మరియు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరూ, పెద్దలందరూ కూడా ఈ పద్దెనిమిది వేల మంది బాధను అర్థం చేసుకొని పద్దెనిమిది వేల కుటుంబాలు ఈరోజు రోడ్ల పాలైన. ఉన్నత విద్యావంతులం ఉన్నత విద్యావంతులం అయినా కూడా తక్కువ వేతనాలకే పనిచేసినాం. అర్ధాకలితో మేము అలమటిస్తూ అనేక సార్లు అడిగినాం, న్యాయం చేయండి అని చెప్పి అనేక సార్లు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నాం. అయినా కూడా మమ్మల్ని కనికరించలేదు. ఇప్పటికైనా ఈ వీడియో ద్వారానైనా తమరు కనికరించి మా పద్దెనిమిది వేల కుటుంబాలకు న్యాయం చేసి సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు ఏదైనా శాఖలో ప్రత్యామ్నాయ ఉద్యోగ అవకాశం కల్పించి మాకు న్యాయం చేసి పద్దెనిమిది వేల కుటుంబాలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.